అందరికీ నమస్కారం. నేను ఇవాళ చెప్పబోయే టాపిక్ ఇన్స్టెంట్ ఈ పాన్ కార్డు. మనకి పాన్ కార్డు కోసం కావాల్సినవి ఆధార్ కార్డ్, అలాగే Aadhaar card mobile number link ఉండాలి. మనకు గతంలో పాన్ కార్డు తీసుకోవాలంటే దాదాపు 10 నుంచి 20 రోజుల దాకా సమయం పట్టేది. ఈ ఇన్స్టెంట్ ఈ పాన్ కార్డు మాత్రం మనం కేవలం ఒక రోజులోపే తీసుకోవచ్చు. ఇందులో మనకు పాన్ కార్డు యొక్క ప్రాముఖ్యత మనకు తెలిసినది. ఈ కాలంలో దాదాపు హౌస్ తీసుకోవాలన్నా, లోన్ తీసుకోవాలన్నా, ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వాలన్నా, ఒక వెహికల్ తీసుకోవాలనుకున్నా కూడా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ మ్యూచువల్ ఫండ్స్లో డిపాజిట్ చేయాలన్నా, అంతెందుకు మనం వ్యాపారం చేసేందుకు GST కావాలన్నా, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ చేసుకోవాలన్నా పాన్ కార్డు కంపల్సరీ. ఇలా చాలా సందర్భాల్లో మనకు పాన్ కార్డు యొక్క అవసరం మనం చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు మనకు అతి త్వరగా అంటే ఒక రోజులోపే పాన్ కార్డు తీసుకోవాలనుకుంటే ఈ యొక్క ఇన్స్టెంట్ పాన్ కార్డు అనేది మనకు చాలా ఈజీగా దొరుకుతున్నది. ఇక్కడ మనం ఏ విధంగా తీసుకోవచ్చు అంటే మన గూగుల్లోకి వెళ్ళేసి incometax.gov.in అనే వెబ్సైట్లో మనము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అందులో ఇన్స్టెంట్ ఈ పాన్ కార్డ్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే అందులో 2 ఆప్షన్స్ వస్తాయి, get new PAN card, download PAN card అనేసి. ఆ యొక్క గెట్ న్యూ పాన్ ఎంటర్ చేసేసి అక్కడ మన ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. అది ఎంటర్ చేయగానే మన యొక్క ఆధార్ కార్డ్ డేటాబేస్లో ఏదైతే ఉందో ఆ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అవి చెక్ చేసుకున్నాక మనకు ఒక OTP వస్తుంది. అప్పుడు కన్ఫర్మేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ కన్ఫర్మేషన్ అయిపోగానే మీకు ఒక 10 to 20 hours లోపు మీకైతే ఒక పాన్ కార్డ్ నెంబర్ రావడం జరుగుతుంది. అలాగే పాన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే సేమ్ ఇదే పోర్టల్లోకి వెళ్ళేసి మళ్ళీ డౌన్లోడ్ పాన్ కార్డ్ దగ్గర ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకుని OTP కింద సబ్మిట్ చేస్తే మనకు పాన్ కార్డ్ డౌన్లోడ్ అయిపోతుంది. ఆ యొక్క పాన్ కార్డు మనకు ఓపెన్ చేసుకోవాలంటే మనకు ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే మన పాన్ కార్డ్ ఓపెన్ అయిపోతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. మీకు డీటెయిల్గా కూడా ఈ యొక్క పాన్ కార్డ్ ఏ విధంగా అప్లై చేయాలో నేను డిస్క్రిప్షన్లో తెలుగులో టైప్ చేసి ఉంటాను, గమనించగలరు.